Good morning everyone. So ఈరోజు మాకు సండే అనమాట. నేను Clarissa పాపని చర్చ్కి తీసుకెళ్ళబోతున్నా. సో చూద్దాం ఎట్లా ఉంటుందో. అండ్ అట్లనే గెట్ రెడీ విత్ మీ కూడా చేద్దాం అనమాట. సో నేను Clarissa పోయేసి రెడీ అయ్యేసి వస్తాము. Clarissa ఈ బ్యూటిఫుల్ అవుట్ఫిట్ అయితే వేసుకోబోతుంది Clarissa. So చూద్దాం. అండ్ నేను ఇది వేసుకోబోతున్నా. సో వెయిట్, టట్టరాయ్ వచ్చేసాము. సో నేను Clarissa ready అయిపోయాను అనమాట. సో మంచి బ్యూటిఫుల్ అవుట్ఫిట్ వేసుకుంది. సో చర్చ్కి అయితే వెళ్తున్నాము. ఇంకేదో చాలా చాలా పనులు ఉన్నాయి అనమాట. సో మ్యాక్సిమం అయితే క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తా. Clarissa say bye, say bye, bye, boo boo. ఇట్లా చూస్తుంది చూడండి. సో మన కోసం అయితే ప్రామ్ కూడా రెడీ అయిపోయింది. Clarissa పెట్టేయడానికి ప్రామ్ కూడా ready. Ready ready all ready అనమాట. సో ఇందులో తీసుకొని వెళ్తున్నా ప్రామ్లో. So keep watching the video. See bye bye.
So church దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఇంటికి దగ్గరలోనే. సో ఒక త్రీ ఫోర్ మినిట్స్ వాక్ అయితే వచ్చేస్తాము. సో దగ్గరికి అయితే వచ్చేసినాము. లోపలికి కూడా ఎంట్రీ కాబోతున్నాం అనమాట.
I'll just, I was hoping
so church అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇంటికి రిటర్న్ నేను Clarissa నడుచుకుంటూ అయితే బయలుదేరినాము. సో మా ఇంటికి దగ్గరలోనే, I mean ఒక త్రీ హౌసెస్ పక్కకే అనమాట, యాపిల్ది పెద్ద చెట్టు ఉంటుంది. అండ్ మాకు ఇప్పుడు సీజన్, సో ఇంకా ఫుల్గా పళ్ళు కాసినాయి. సో ఒకసారి అయితే ఒక చిన్న క్లిప్ తీసుకొని మీకు చూపిద్దామని చెప్పేసి తీసుకొచ్చిన అనమాట. సో ఈ సీజన్ మాకు యాపిల్ సీజన్ అనమాట. ఇంకా చూడండి, లాస్ట్ టైం నేను ఒక వీడియోలో అయితే నేను పోస్ట్ చేసి ఉంటాను, మీరు చూడకపోతే వెళ్ళి ఆ వీడియో చూడండి.
సో సేమ్ అదే చెట్టు అనమాట. మీరు చూస్తే గుర్తుపడితే ఒకసారి వచ్చి కింద కూడా కామెంట్ చేయండి. సో ఫుల్గా అయితే వచ్చేసినాయి పండ్లు, రెడ్గా ఉన్నాయి అనమాట. చాలా చాలా స్వీట్గా ఉంటాయి. అండ్ ఇది అయిపోయిన తర్వాత ఇంకా నేను, క్లరిస పాప, వెల్ష్ మ్యాన్ ముగ్గురం కలిసి అట్లా షాపింగ్కి వెళ్ళి ఒక చిన్న ఇట్లా డ్రైవ్కి అయితే వెళ్ళినాం అనమాట. సో మేము కంట్రీ సైడ్ ఉంటాం కాబట్టి కొన్ని పొలాలు ఇవన్నీ అయితే కనిపిస్తున్నాయి.
బ్యాక్ వచ్చేసినాం. సో చర్చ్కి వెళ్ళాము, చర్చ్ నుండి వచ్చేసినాము. సో చూసారు కదా, చాలా క్యూట్గా కూర్చుంది. చిన్నపిల్లలకి అది సౌండ్స్ కానీ వస్తుంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కొంచెం టెన్షన్ పడ్డాను. ఎందుకంటే సౌండ్ అయితే ఏడుస్తుంది అంటే సాంగ్స్ పాడేటప్పుడు కానీ దేనికైనా భయపడుతుందేమో అనుకున్నా. కానీ అందరూ కోరస్ పాడుతుంటే, ఆ సాంగ్స్ పాడుతుంటే ఆ సౌండ్స్కి కంప్లీట్లీ ఎక్కడి నుండి వస్తుందా అని మొత్తం వెతుక్కుంటూ వింటూ కూర్చుంది. సో ఇంకా అందరూ అయితే చర్చ్లో ఉన్న వాళ్ళందరూ అయితే వచ్చి క్లరిసా పాపని చూసారు. సో ఎందుకనంటే నేను చిన్న క్లరిసా పాప కడుపులో ఉన్నప్పటి నుంచి వాళ్ళు ప్రేయర్ చేస్తూ ఉన్నారు అనమాట. సో ఫస్ట్ టైం నేను తీసుకొచ్చేసరికి వాళ్ళు ఇంత గార్జియస్గా ఉంది నీ పాప, ఎంత గార్జియస్గా ఉంది క్లరిసా అనేసి ఇంకా క్లరిసా పాపని ముద్దులు ముద్దులు పెట్టుకోవడం జరిగింది. సో చర్చ్లో అయితే చాలా డీసెంట్గా ఉన్నది. సో మీరు అందరు అడుగుతున్నారు కదా క్లరిసా పాప ఎట్లుంది అని చెప్పేసి, చాలా చాలా బాగుంది. సో అమ్మమ్మ తాతయ్యని వదిలేసి వచ్చి కొంచెం మిస్ అవుతున్నాము అందరినీ, బట్ స్టిల్ మనమైతే మూవ్ ఆన్ అయిపోవాలి కదా, మనం ఇంకా వర్క్ చేసుకుంటూ మనం ఉండాలి కాబట్టి. సో రోజు మీరు చూస్తున్నారా వీడియో కాల్లో అయితే మాట్లాడుతుంటాము. సో క్లరిసా పాప అయితే కొంచెం కొంచెం పెద్దగా అవుతుంది, ఇప్పుడిప్పుడే రెస్పాండ్ అవుతుంది బాగా. పిలవగానే క్లరిసా అనగానే తిరిగి చూస్తుంది, బాగా నవ్వుతుంది. క్లరిసా అనగానే గుర్తుపడుతుంది, ఇంకా ఎక్కువ గుర్తుపడుతుంది. మనుషులు పక్కన ఉన్నది, మనుషులు పక్కన లేనిది కూడా అన్నీ అర్థమవుతున్నాయి. సో పెద్దగా అయిపోతుంది తొందర తొందరగా అనమాట చిన్ని తల్లి. కానీ మ్యాక్సిమము నైట్ టైమ్స్లో మాత్రం మంచిగా పడుకుంటుంది. అబ్బా నాకైతే ఇదే ఇదే ఒక బెస్ట్ గాడ్ ఇచ్చిన బెస్ట్ నాకు ఒక వరం అనుకుంటా. ఎందుకనంటే నాకున్న నిద్ర పిచ్చికి దేవుడు మాత్రం క్లారిసాని ఎక్కడ ఎక్కడ కూడా బాగా లేపుతాడు. లేపితే మాత్రం ఒక్కసారే లేస్తుంది, అప్పుడే మంచిగా ఫీడ్ అవుతుంది, మళ్ళీ నాపీ చేంజింగ్ అన్నీ జరుగుతాయి, మళ్ళీ పడుకోబెట్టేస్తాం. సో నీట్గా పడుకుంటుంది అనమాట. సో మమ్మీ డాడీతోని నో నో క్రయింగ్ కదా క్లారిసా. సో అందరు అడుగుతున్నారు నీ గురించి, నేను బాగున్నాను, హాయ్ అందరికీ, నేను బాగున్నా, మమ్మీ బాగుంది, డాడీ బాగున్నాడు, అందరూ బాగున్నారు అని చెప్పు, అందరూ బాగున్నారు. సో అట్లా అనమాట. సో క్లారిసా పాప అయితే కొంచెం కొంచెం పెద్దగా అయిపోతుంది చూస్తుండగానే.
సో ఈ రోజంతా ఇట్లా అయిందనమాట. Clarissa కోసం ఏమైనా క్రీమ్స్ వాడుతున్నారా Clarissaకి అని అడుగుతున్నారు. నేనైతే మాత్రం ఏ క్రీమ్స్ ఏం వాడలేదు. పుట్టిన అప్పటి నుండి మాకు అసలుకి స్నానం చేయించేటప్పుడు కూడా మాకు అసలుకి ఏ సోప్స్ కానీ ఏది పెట్టొద్దు అన్నారు. ఎందుకంటే బేబీ స్కిన్ అనేది చాలా చాలా అది సెన్సిటివ్. ఎలాంటి క్రీమ్స్ కానీ పౌడర్స్ కానీ టాల్కమ్ ఏవి అయితే పెట్టొద్దు అనేసి అన్నారు. నేనైతే ఒక త్రీ మంత్స్ వరకు Clarissaకి ఓన్లీ ప్లెయిన్ వాటర్తోనే స్నానం అనమాట. Only plain water. Johnson's Baby కూడా వాడలేదు. జాన్సన్స్ బేబీ పౌడర్ కానీ ఏ క్రీమ్స్ వాడలేదు. ఒక్క సూడో క్రీమ్ అని ఉంటుంది అనమాట. అనమాట అది కూడా ఎందుకు అని అంటే నాపీస్ వాడతాం నాపీస్ వాడతాం కాబట్టి ర్యాషెస్ కానీ అవి కూడా రాకుండా సూడో క్రీమ్ అయితే అది ఒక్కటే వాడేదంట. అది కూడా
యా సూడో క్రీమ్ ఒక్కటే వాడేదనమాట. సో హోప్ఫుల్లీ మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను అనమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ నాకు Clarissa విషయంలో ఏమన్నా నేనేం చేస్తున్నాను అని కనుక్కోవాలనుకుంటే కామెంట్ చేయండి. నేను నేను నెక్స్ట్ ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇంకేదైనా వీడియో కావాలనుకుంటున్నారా మీరు మా సైడ్ నుండి,
వాల్యుబుల్ కామెంట్ని కూడా రాయండి. ఎందుకనంటే నాతో పాటు Clarissa కూడా కామెంట్స్ని చదువుతుంది. సో మీ కామెంట్స్ మీ లైక్స్ మాకు చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ ఏం కావాలో మీరైతే కామెంట్ చేయండి.
దేనికి ఎక్కువ లైక్స్ వస్తాయో I try to do that video next video. So hopefully మీకు అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఒక లైక్ మాత్రం తప్పకుండా వేసుకోండి. సో మళ్ళీ ఆ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం.